హాయ్ అండి, welcome to me Chinni's Kitchen. ఈరోజు మన టాపిక్ ఏంటంటే వంకాయ మసాలా కర్రీ. నేను చేసిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఆల్ ఆప్షన్లో పెట్టుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ ఇంటికి ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఇంక లేట్ చేయకుండా మన టాపిక్ స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ నేను పావు కేజీ వంకాయల్ని తీసుకున్నానండి. వంకాయల్ని కడిగేసి పక్కన పెట్టేసి దాంట్లోకి 3 ఉల్లిపాయలు, 2 టొమాటోలు, ఒక 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మీరు తీసుకున్న వంకాయలు బట్టి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి తీసుకోండి. రోజు మనం ఇంట్లో కర్రీ ఎలా అయితే చేసుకుంటే ఎన్ని తీసుకుంటామో అన్ని తీసుకోండి. తీసుకుని వీటిని ఇప్పుడు కట్ చేసేద్దాం రండి. వీటిని ఇలా కట్ చేసేసుకోండి. ఉల్లిపాయలు అనేవి మరీ చిన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే అవి తర్వాత మనం ఎలా అయినా మిక్సీ పట్టాలి. సో ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించండి. దాంట్లో సాల్ట్ వేస్తే కొంచెం ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగిపోతాయి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత టొమాటో ముక్కలు కూడా వేసి బాగా వేయించండి. అవి బాగా వేగేంత వరకు వేయించండి. ఈ ఉల్లిపాయలు, టొమాటో ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి కానీ ఒక బౌల్లోకి కానీ తీసేసుకుని వాటిని చల్లార్చుకోండి. అవి చల్లారేలోగా మన మసాలా తయారు చేసేసుకుందాం రండి. ఒక ప్లేట్లోకి బిర్యానీ మసాలాలు, కొన్ని ధనియాలు, కొన్ని వేరుశెనగ గుళ్ళు, కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం గసగసాలు, కొంచెం జీలకర్ర, మీ దగ్గర జీడిపప్పు ఉంటే కొంచెం జీడిపప్పు కూడా వేసుకోండి. జీడిపప్పు వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర ప్రజెంట్ అవైలబిలిటీ లేదు, సో నేను వేసుకోలేదు. మీ దగ్గర ఉంటే మీరు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా పౌడర్ చేసేసుకోండి. తయారు చేసుకున్న మసాలాను పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అందులో వేసేయండి. వంకాయలు నేను నీటిలో నుండి తీసేసాను, అందుకే అలా కలర్ చేంజ్ అయిపోయాయి. మీరు వాటర్లో ఉంచుకోండి. వేసే ముందు వాటర్లో నుండి తీసుకొని వేసేసేయండి. అలా మూత పెట్టేసి ఉంచండి. అవి మగ్గేలోగా ఈ లోపల మన ఆనియన్స్ చల్లారిపోయి ఉంటాయి కదా, వాటిని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోండి. వంకాయలు మగ్గిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని వంకాయల్లో వేసి కలిపేసి ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని 3 స్పూన్ల కారం, సాల్ట్. ఆల్రెడీ సాల్ట్ ఇందాక మన ఆనియన్స్లో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసుకొని వేసుకోండి. చిటికెడు పసుపు వేసి కలిపేసి మూత పెట్టేసి ఉంచండి. కర్రీ ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం తయారు చేసుకుని పెట్టుకున్న మసాలాను ఒక 2 స్పూన్లు వేసి కలిపేసి మూత పెట్టేసేయండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా లాస్ట్ వరకు ఉంచేసేయండి. కర్రీ ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అంతేనండి, మన వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే. దీంట్లోకి నిమ్మరసం పిండుకొని రైస్లో తింటుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన విధానం మీకు నచ్చకపోయినా, నా వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను అది సరి చేసుకుంటాను. Thank you friends.